రథసప్తమి మూడు రోజుల వేడుకల్లో శోభాయమానంగా ఏర్పాటు చేసిన శోభాయాత్ర వేలాది మంది భక్తుల నడుమ దిగ్విజయంగా సాగింది. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా నిర్వహించారు. శోభాయాత్ర కాలేజ్ రోడ్డు నుండి ప్రారంభమై day and night junction, Krishna park, seven road junction, Suryamahal junction, ప్రభుత్వ మహిళా కళాశాల మీదుగా ARASAVILLI ప్రధాన ఆలయం వరకు కొనసాగింది. ఈ శోభాయాత్రలో వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కోలాటం, తప్పెటగుళ్లు, దింసా, కోయి నృత్యం, కొమ్ము నృత్యం, బిద్దెల డ్యాన్స్ వంటి ప్రదర్శనలు చూపరులను ఆకట్టుకున్నాయి. వంద మంది మహిళలతో కలశయాత్ర ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రధాన కూడళ్లలో బాణసంచా వెలుగులు విరజిమ్మాయి. వివిధ దేవస్థానాల శోభాయాత్రలు కూడా ఈ వేడుకల్లో పాల్గొన్నాయి. విజయవాడ ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి, చిత్తూరు జిల్లా ఐరాల మండలం కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక, ARASAVILLI సూర్యనారాయణ స్వామి, ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ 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 పైడితల్లి అమ్మవారి దేవస్థానం, విజయనగరం జిల్లా రామతీర్థం రామస్వామి దేవస్థానాల శోభాయాత్రలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కార్యక్రమంలో సాంప్రదాయం డైరెక్టర్ స్వాతి సోమనాథ్, వివిధ శాఖల జిల్లా అధికారులు, వేలాది మంది భక్తులు.